కార్తీక పున్నమి రోజున ఉదయం నేనైతే 3:45కి లేచానండి. లేచేసి ఇల్లంతా తూడ్చేసి మాప్ పెట్టేసుకొని, బయట తూడ్చి మాప్ పెట్టేసి ముగ్గు వేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత నేనైతే పూజ గదిని నిర్మాల్యం అంతా తీసేసి బయట తులసి కోట దగ్గర దీపం పెట్టాను. దీపం పెట్టిన తర్వాత మా వారిని అయితే పిల్లల్ని ఇద్దరిని లేపేసి వాళ్ళని ఫ్రెష్ అప్ అవ్వమని చెప్పేసి ఆలోపు శిరప్రసాదం చేసుకొని దేవుడి గదిని శుభ్రం చేసుకొని దేవుడి గదిలో దీపం పెట్టుకున్నాను. దీపం పెట్టుకున్న తర్వాత మా ఆలోపు వాళ్ళిద్దరు ఫ్రెష్ అప్ అయిపోయారు. ఇంకా ముగ్గురం కలిసి తులసి కోట దగ్గర 365 వత్తులు నేనే స్వయంగా తయారు చేశానండి. వాటిని వెలిగించి ఉసిరి దీపాలు కూడా వెలిగించాము. ఇంకా అవి వెలిగించి అయిపోగానే మళ్ళీ గుడికి ప్రయాణం అయ్యాము. గుడికి వెళ్ళాము. శివాలయంకి వెళ్ళి అక్కడ శివాలయంలో 365 వత్తులు, అలాగే నేనైతే తెల్ల జిల్లెడు వత్తులు కూడా చేశానండి, 1,00,000 వత్తులు. ఆ తెల్ల జిల్లెడు వత్తులని, ఉసిరి దీపాలని, పిండి దీపాలని అన్నీ వెలిగించాము. ఇంకా వెలిగించేసి అభిషేకం కూడా చేశాము. స్వామివారికి అభిషేకం చేసుకొని గణపతి దగ్గర దీపం పెట్టాను, ఉసిరి చెట్టు దగ్గర దీపం పెట్టాను, తులసి చెట్టు దగ్గర దీపం పెట్టాను. ఇలా అంతటా దీపారాధన మంచిగా సంతోషంగా చేసుకున్న తర్వాత మేమైతే కొబ్బరికాయ కొట్టేసి ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చిన తర్వాత ఆ రోజైతే నేనైతే ఉపవాసం ఉన్నానండి. ఉపవాసం ఉండి మళ్ళీ సాయంత్రము ఇంట్లో దీపారాధన చేసుకొని అష్టోత్తరాలు అన్నీ చదువుకున్న తర్వాత ఇంట్లో నారికేల దీపం పెట్టానండి సాయంత్రం పూట దేవుడి గదిలో. తర్వాత బయట తులసి కోట దగ్గర అయితే పిండి దీపాలు పెట్టాను. 5 పిండి దీపాలను పెట్టేసి స్వామివారికి మంచి కార్తీక దామోదరునికి సంతోషంగా మొక్కుకొని మా వారు, నేను, మా పిల్లోడు ముగ్గురం కలిసి వెలిగించాము. రాత్రికి నా ఉపవాసం వదిలిన తర్వాత ఇంకా మా అబ్బాయి అయితే ఇలా దేవుడి మందిరం దగ్గర కాకరవత్తులు అంటూ వెలిగించిన తర్వాత మళ్ళీ టెర్రస్ మీదకి వెళ్ళేసి పూర్తిగా బాంబులు అనేవి కాల్చారు.